ఏజెంట్లను నియమించుకున్న జమాలుద్దీన్ కన్వర్షన్ రాకెట్ను నడుపుతున్నాడు. యూపీ సహా ఇతర రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేసినట్టు తేల్చారు. వీటి అమ్మకం ద్వారా వచ్చిన సొమ్మును మత మార్పిడికి వినియోగించాలని భావిస్తున్నట్టు అధికారులు అనుమానిస్తున్నారు. కేవలం ఒక్క పూణే నగరంలోనే కోట్ల విలువ చేసే ఆస్తులను చెంగూరు బాబా కొనుగోలు చేసిండు. ఇంత జరుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాలకు తెలుస్తలేదు. యూపీ పోలీసులు జమాలుద్దీన్ను అరెస్ట్ చేసిన తర్వాత అనుమానిత రాష్ట్రాల్లోని పోలీస్ శాఖలకు సమాచారం ఇచ్చారు. ముంబై నగరానికి సమీపంలోని లోనావాలాలో సుమారు పదహారు కోట్ల విలువైన ఆస్తులను ఏటీఎస్ అధికారులు గుర్తించారు. తన అనుచరుడు అహ్మద్ ఖాన్ పేరుట ఈ ఆస్తి కొనుగోలు చేసిండు జమాలుద్దీన్. డజన్ల సంఖ్యలో మహిళలు జమాలుద్దీన్ విలాస భవంతికి వచ్చిపోయినట్టు స్థానికులు చెబుతా ఉన్నారు. జమాలుద్దీన్కు మరణశిక్ష విధించాలని యూపీ మహిళా కమిషన్ డిమాండ్ చేసింది. ఉంగరాలమ్మే సాధారణ వ్యక్తి వద్దకు వందల కోట్లు ఏ విధంగా వచ్చినాయో విచారించాలి అంటున్నది. బ్రాహ్మణులను మత మార్పిడి చేస్తే పదిహేను నుంచి పదహారు లక్షలు, సిక్కు క్షత్రియులైతే పది నుంచి పన్నెండు లక్షలు, ఓబీసీలైతే ఎనిమిది నుంచి పది లక్షల రేట్లు నిర్ణయించిన జమాలుద్దీన్. బేవార్ ముస్లిం గ్యాంగ్ తరహాలోనే జమాలుద్దీన్ సైతం మత మార్పిడులు చేస్తా